బాండీలో ఫస్ట్ ఆయిల్, తర్వాత అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయ వేసేసాను. సో వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు నేను ఆనియన్, టొమాటో అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ ఒక టూ ఆనియన్స్, ఒక టొమాటో అండ్ ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. చూడండి, అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఫస్ట్ ఆనియన్ వేసేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిరపకాయ రెండు వేసేసుకొని నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. జస్ట్ ఒక ఒక నిమిషం చాలు, అలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టొమాటో కూడా వేస్తున్నాను. సో టొమాటో వేసేసుకొని ఇంకొకసారి ఫ్రై కలుపుకొని దీంట్లో కొంచెం ఫస్ట్ పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, అంటే మీరు ఎంత సాల్ట్ తింటారో దాన్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో కొంచెం సాల్ట్ వేసుకుంటే టొమాటో ఆనియన్ అనేది ఫాస్ట్గా మగ్గిపోతాయి ఆ పసుపు ఉప్పు వేసుకుంటే. సో ఫస్ట్ రెండు వేసేసుకొని కారం చివర్లో వేసుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత కారం వేసుకోవచ్చు. సో ఈ రెండు వేసేసి కలిపేస్తున్నాను. నెక్స్ట్ మూత పెట్టేసి ఆనియన్స్ కొంచెం మగ్గేదాకా ఉడికించాలి. నెక్స్ట్ దీంట్లో కొంచెం కారం కూడా వేసాను. కారం వేసేసుకొని ఇంకొకసారి కలుపుకోవడమే. ఈలోపు నేను ఒక గిన్నెలో శనగపిండి కొంచెం వాటర్ పోసి కలిపి పక్కన పెట్టుకున్నాను ఈ పూరీ కర్రీలోకి. సో కారం వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆ శనగపిండి వాటర్ అనేది దీంట్లో వేసేస్తున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిలో కొంచెం వాటర్ వేసి పలచగా కలుపుకోవాలి. ఎందుకంటే కూర కొంచెం ఉడికే కొద్ది దగ్గర అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పోస్తున్నాను. ఇలా వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని శనగపిండి ఉడికేంత వరకు, అంటే కొంచెం పచ్చిగా ఉంటుంది ఉడకపోతే, సో ఉడికేంత వరకు దీన్ని బాయిల్ కొంచెం ఉడకబెట్టి ఉడకబెట్టాలి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కొంచెం బాయిల్ చేద్దాము. సిమ్లో పెట్టి బాయిల్ చేయాలి, హైలో పెడితే మళ్ళీ మాడిపోతుంది. సో మూత పెట్టేసి బాయిల్ చేస్తున్నాం ఫైవ్ మినిట్స్. నెక్స్ట్ చూసారు కదా, కర్రీ దగ్గరకు వచ్చేసింది. ఇంకా నేను దీంట్లో కొత్తిమీర వేసేసాను. ఇంకా కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. సాల్ట్ చూసుకొని మీకు సరిపోయిందంటే యాడ్, ఇంకా అవసరం లేదు, లేదంటే ఈ ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. సో కర్రీ అయితే రెడీ. ఇప్పుడు పూరీ చూద్దాం. సో ముందే నేను పూరీ అన్నీ చేసి పెట్టేసుకున్నాను. సో వాటిని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. సో పూరీలో యాక్చువల్లీ దీంట్లో ఈ కర్రీలో పొటాటో కూడా యాడ్ చేసుకోవచ్చు, బంగాళదుంప కూడా.
సో పూరీస్ అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకుంటే బాగుంటాయి, క్రిస్పీగా ఉంటే నాకు నచ్చుతాయి. సో అందుకే నేను కొంచెం ఎలా కాలుస్తున్నాను. మీకు ఎలా నచ్చుతాయి పూరీస్ అనేవి కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. సో ఇక్కడ నా పూరీస్ అయితే బాగా పొంగుతున్నాయి. నా పూరీస్ అన్నీ బాగా కాలిపోయాయి. సో పూరీ అయితే రెడీ అయిపోయింది అండ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇదే సో సింపుల్గా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోయే పూరీ కర్రీ అండి ఇది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి.